Guys, welcome back to my YouTube channel Geethu Taggedele. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చి అయితే సాటర్డే వ్లాగ్ అండి. అందరికైతే నిజంగా సారీ అయితే చెప్తున్నాను, ఎందుకంటే నేను రోజు కూడా వీడియో అయితే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. బట్ నాకున్న కారణాల వల్ల హాస్పిటల్ తిరగడమే సరిపోయిందనమాట. సో అందువల్ల అయితే నాకు వీడియో అనేది పోస్ట్ చేయడం అయితే కుదరలేదు. వీడియో కూడా అప్లోడ్ అయితే చేయడం అయితే కుదరలేదు, ఎందుకంటే అమ్మోళ్ళ ఇంట్లో ఉన్నాం కదా. సో అక్కడ అయితే వైఫై అయితే లేదు. ఇంక ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత, ఇంకా మా ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను ఇంకా అప్లోడ్ అయితే చేసుకున్నాను. వీడియో ఎడిటింగ్ కానీ అప్లోడ్ చేయడం కానీ అయితే మా ఇంట్లోనైతే కుదిరిద్ది అనమాట. ఎందుకంటే కొంచెం అందరూ ఉంటారు, చుట్టాలు ఉంటారు, అసలు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే లేదు, ఫుల్ నాయిస్ నాయిస్గా ఉంటుందని చెప్పి అయితే నేనైతే వీడియో అయితే ఇంకా ఎడిట్ అయితే చేయలేదు. నా దగ్గర ప్రీవియస్ వీడియోస్గా ఏమీ కూడా లేవన్నమాట. ఎప్పటికప్పుడే నేను వ్లాగ్ చేసి ఎడిటింగ్ చేసి మీకు అప్లోడ్ అయితే చేస్తున్నాను. సో అందువల్ల నాకు ప్రీవియస్ వీడియోస్ కూడా ఏమీ అయితే లేవు. సో అందువల్ల అయితే కొంచెం అయితే లేట్ అయిందండి. సో ఇప్పుడు నుంచి అయితే నేను పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ ఇక్కడ వచ్చి అయితే వీడియో వచ్చి 3 డేస్ వీడియో కలిపి పెట్టేశాను. ఎందుకంటే కొంచెం కొంచెంగా తీసాను కాబట్టి నాకు అసలు టైం అయితే లేదు ఈ 3 డేస్. సో అందువల్ల కొంచెం కొంచెంగా నాకు ఓపుకున్నంత వరకు అయితే నేనైతే తీసాను. సో నాకు ఆ 3 డేస్ మిక్స్ అయితే పెట్టేశాను. ఇది వచ్చేది సాటర్డే వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ 6కి అయితే లేచాను. ఇంకా ఇంట్లో పనులు అయితే చేసుకొని ఇంకా హాస్పిటల్కి అయితే స్టార్ట్ అవ్వాలి కాబట్టి ముందు మార్నింగ్ త్వరగా అయితే లేచాను. ఇంకా మా హస్బెండ్ మా బుడ్డోడు అయితే లెగలేదు ఇంకా. సో నేను ఇంకా 4 గంటలు డిన్నర్వి తిన్నవి ఉంటాయి కదా, నిన్న ఫ్రైడే తిన్నవి. సో అవి అయితే నేను ఇంకా అంట్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా టిఫిన్ పని కూడా ఏం లేదు, వెళ్ళేదారిలో టిఫిన్ చేసేసి, లేకపోతే మా హస్బెండ్ లేసాక టిఫిన్ తీసుకురావడమో ఏదో ఒకటి చేయాలి. ఇంకా టిఫిన్ పని లేదు కాబట్టి జస్ట్ ఇంకా అలా అంట్లు తోమేసేసి ఇంకా ఇల్లు ఉడ్చేసేసి రెడీ అయిపోయి వెళ్ళిపోవడమే. ఎందుకంటే అక్కడ హాస్పిటల్ అంటేనే అస్సలు ఫుల్గా జనాలు అయితే ఉంటారు. ఇంకా దానివల్ల త్వరగా స్టార్ట్ అవ్వాల్సి వస్తుంది. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే నేను 2-3 డేస్ ఉందామని అనుకుంటున్నాము. సో దానికోసం అయితే బట్టలు అనేది అయితే సదురుతున్నాను, నావి, మా హస్బెండ్వి, మా బుడ్డోడివి. ఇంకా ఏమైందంటే హాస్పిటల్లో స్కానింగ్ అంతా కూడా బాగానే ఉందండి. బట్ ఏంటంటే టిఫా స్కాన్ కదా, అవి త్వరగా టిఫా స్కాన్ త్వరగా అవ్వదన్నమాట. కొంతమందికి ఈజీగా అయిపోయిద్ది స్కాన్, ఊరికే వచ్చేసింది. కొంతమందికి ఏంటంటే లోపల బేబీ మూమెంట్ బట్టి ఉంటాయి కదా కదలికలు, దాన్ని బట్టి అయితే కొంచెం లేట్ అయిద్ది. నాది అలాగే లేట్ అయిందనమాట. ఆ రోజంతా ఫుల్ టెన్షన్ అయితే పడ్డాము. ఆ 3 టైమ్స్ తీసారనమాట. అసలు ఫస్ట్ 2 టైమ్స్ అయితే అసలు రాలేదు. చాలా అంటే చాలా భయం వేసేసింది. ఇంకా థర్డ్ టైం అయితే వచ్చింది. సో ఇంకేంటంటే నాకు నాతో పాటు వచ్చిన మా హస్బెండ్కి, మా అమ్మకి అందరికీ టెన్షనే, అసలు ఏంటో ఏం జరుగుద్దో ఏంటా అని చెప్పి అసలు చాలా భయం వేసేసింది అనమాట. ఏంటి ఇన్నిసార్లు వస్తుంది అసలు రావట్లేదు. అక్కడే మార్నింగ్ ఎప్పుడు వెళ్ళామో 10:30 11 అవుతుంది వెళ్ళేసరికి. ఇంకా అప్పటి నుంచి సాయంత్రం 4, 4:30 వరకు కూడా స్కానింగ్లోనే ఉన్నాం. మళ్ళీ అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ ఆ స్కానింగ్ రిపోర్ట్ డాక్టర్కి చూపించి మళ్ళీ మెడిసిన్స్ రాసుకునేసరికి సాయంత్రం 7 అయిపోయింది. ఎందుకంటే ప్రెగ్నెన్సీ అంటేనే హాస్పిటల్స్ అన్నీ ఫుల్ రష్గా ఉంటాయి, స్కానింగ్ దగ్గర కూడా రష్గా ఉంటుంది కదా. సో ఇంకా అందువల్ల చాలా అంటే ఆ రోజు సాటర్డే మొత్తం కూడా ఇంకా అలాగే అయిపోయింది అనమాట. మేమేమనుకున్నామంటే త్వరగా స్కానింగ్ అయిపోయిందంటే ఈజీగా త్వరగా అయిపోతుంది, ఆఫ్టర్నూన్ 2-3 కల్లా అయిపోతుంది, ఇంకా కొంచెం రెస్ట్ తీసుకుని ఇంకా మా బాబుని బయటికి తీసుకెళ్దాం, ఎప్పుడు ఇంట్లోనే ఉంటున్నాడు కదా అనుకున్నాం. బట్ మేము ఇంటికి వెళ్ళేసరికి 8 అయిపోయింది, నైట్ 8 అయిపోయింది. ఇంకా మా బుడ్డోడికి ఇంకా చిరాకు పడిపోయి అసలు ఫుల్ ఏడిపించేసాడు అనమాట హాస్పిటల్లో. ఇంకా అంతసేపు ఉంటే పిల్లలు కూడా చిరాకే వస్తుంది కదా హాస్పిటల్లో. మేము అంత ఎక్స్పెక్ట్ చేయలేదు అంతసేపు టైం పట్టిద్దని. ఇంకా స్కానింగ్ దగ్గర చాలా టైం పట్టేసింది. సో ఇక్కడ ఏంటంటే హాస్పిటల్ దగ్గర ఫ్రైడ్ రైస్ బాగా ఆకలేసేస్తుంది. ఇంకా ఇంటికి వెళ్ళాం కదా, స్కానింగ్ అయిపోయి అంతా ఓకే అన్న తర్వాత వచ్చి అయితే లంచ్ అయితే చేసాము. ఇంక ఇది వచ్చి ఏంటంటే సండే వ్లాగ్ అండి. సండే మార్నింగ్ 9:30కి స్టార్ట్ చేశాను వీడియో అనేది. ఇక్కడ వచ్చి అమ్మోళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్కి బ్యాక్ సైడ్ చిన్న ఫ్రిడ్జెస్ అయితే వచ్చేస్తాయి కదా వాటర్, అది నిండిపోగానే ట్యాంక్ది వెనకాల బాక్స్. సో అదేమైందంటే మేము అందరం కూర్చుంటే ఆ వాటర్ ఆటోమేటిక్గా మా హాల్లోకి వచ్చేసినాయి అనమాట. చూసుకోలేదు ఎవ్వరము. ఇంకా మా హస్బెండ్ అవన్నీ కూడా అది ఓపెన్ చేసి బ్యాక్ సైడ్ టబ్ ఓపెన్ చేసి అది వాటర్ అనేది చూస్తున్నారు. వాటర్ వంపేస్తే ఇంకా రావు కదా వాటర్, ఎప్పటికప్పుడు అది క్లీన్ అయితే చేసుకోవాలి కదా. ఇంకా అమ్మ కూడా చూసుకోలేదనమాట. ఇది సండే ఆఫ్టర్నూన్ అండి, నేను అదే తినేసిన తర్వాత తీసాను, మర్చిపోయాను. ఇంకా ఫుల్ నాన్ వెజ్ కదా, ఇంకా అమ్మ చేసిన వంటలు అయితే ఇంకా బాగుంటాయి కాబట్టి నేను వీడియో తీయడం అయితే మర్చిపోయాను. ఇంకా ఫుల్ ఆకలి మీద ఉండి అయితే తినేసాము. మా ఇంట్లో వచ్చి kaju fry, chicken and టమాటా చారు అనమాట. నాకు చికెన్ అయితే తినాలని లేదు, నేను కాజు కర్రీ డాడీతో తెప్పించుకునేది అమ్మతో చేపించుకున్నాను. అండ్ ఇది వచ్చైతే సండే ఈవినింగ్ అండి. ఇంకా బుడ్డోడు ఎప్పుడు బయట లోపలే ఉంటున్నాడు, ఇంట్లో ఉంటున్నాడు అని చెప్పి అయితే ఇంకా అలా బయటకైతే తీసుకొచ్చాము. ఇంకా మా బుడ్డోడైతే చూడండి ఎలా చూస్తున్నాడు, ఎంత ఎంజాయ్ చేస్తాడో బయటికి రావడానికి. బట్ మాకైతే టైం ఉండట్లేదు అనమాట. సో ఇంకా డాడీ ఉన్నాడు కదా, ఇంకా అవన్నీ కూడా ఇంకా అలా బయటకైతే వచ్చాము చల్లగాలికి. ఇంకా ఇది వచ్చేది మాది ఫ్లాట్ అండి. ఇంకా మా డాడీ చూపిస్తున్నారనమాట. ఇంకా ఇంతవరకు అయితే మా హస్బెండ్ తీసుకురాలేదు ఇక్కడికి, ఉన్నాయని తెలుసు కానీ తీసుకురాలేదు. ఇంకా మా హస్బెండ్ కూడా చూడలేదని చెప్పి ఇంకా బుడ్డోని కూడా బయటకి ఎక్కడికో చోట తీసుకెళ్దామని చెప్పి ఊరికే ఇలాగ విలేజ్ లోపలికి అయితే వచ్చాము.
సో ఇంక ఇదంతా కూడా ఊరికే అలా చూస్తున్నాము. మా డాడీ కూడా ఎప్పుడో వచ్చారంట, మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చారు మా హస్బెండ్ని. ఇంకా అట్లాగా పిల్లోడికి కూడా కొంచెం బాగుంటుంది వాతావరణం అని చెప్పి నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఫుల్ గాలి వేసి చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఎక్కడికో చోటికి వెళ్దాం వెళ్దాం అనుకుంటే ఇంక ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇంకా ఫైనల్లీ సండే నైట్ 7:30 అయిందండి. ఇంకా ఇంటికైతే వచ్చేసాము మా డాడీ మేము అందరము కూడా. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే మా చెల్లిది ఒక గుడ్ న్యూస్ అనమాట. దానికి మా చెల్లి ఒక పార్టీ అయితే ఇస్తుంది. అదేంటని రివీల్ చేయను, ఎందుకంటే ఈ రిలేటివ్స్ కూడా ఎవరికి తెలియదు, మా ఎవరికి రివీల్ అయితే చేయలేదు మేము ఇప్పుడే. సో దానికోసం నేను పార్టీ అడిగితే ఇంకా మా హస్బెండ్ని నన్ను డిన్నర్కి అయితే తీసుకువెళ్తుంది అనమాట. సో ఇక్కడికి వచ్చి అయితే మండీకి అయితే వచ్చాము. సండే మొత్తం కూడా ఫుల్గా తిరగడమే సరిపోయిందనమాట మాకు. ఇంక ఇక్కడ మండీకి వచ్చాము. ఫుల్గా అసలు బయట అయితే వాతావరణం ఫుల్ గాలి వర్షం పడుతుందనమాట. అండ్ మేము స్టార్ట్ అయిన తర్వాత పడుతుంది అలా, లేకపోతే మేము ఎప్పుడైతే డ్రాప్ అయిపోయే వాళ్ళము. ఇంకా స్టార్ట్ అయిపోయిన మిడిల్లో పడింది. ఇంకా కార్లోనే కదా అని చెప్పి అయితే నిదానంగా అయితే వచ్చేసాము. ఇంకా అమ్మ బుడ్డోడు కూడా తీసుకొచ్చామన్నమాట. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామండి. సండే నైట్ అయితే 10:30 అలా అయిపోయింది. ఇది వచ్చి అయితే మార్నింగ్ మండే అనమాట. మా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా డాడీకి 2 డేస్ లీవ్ అయితే మమ్మల్ని ఉండిపోమన్నారు. ఉంటే మా హస్బెండ్ మీరే వచ్చేసేయండి, అందరం వెళ్ళిపోదాం, 2 డేస్ లీవ్ కదా, నాకు లీవ్ లేదు కదా అంటే ఇంకా డాడీ అమ్మ కూడా వచ్చేస్తున్నారు. మా చెల్లికి ఎలాగో హాలిడేస్ కాలేజ్, సో అందువల్ల మా చెల్లి అయితే ఆటోమేటిక్గా నాతో పాటు రావాల్సింది. ఇంకా వాళ్ళిద్దరు కూడా వచ్చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఇంట్లో ఉండేది వాళ్ళిద్దరు ఒకళ్ళే కదా, సో మేము ఉండం కాబట్టి ఇంకా మా బుడ్డోడి కోసం అయితే వచ్చేస్తున్నారు. ఇంకా డాడీ అయితే డ్రైవ్ చేస్తున్నారు. మా హస్బెండ్ మేము రాత్రి అంతా తిరిగి వచ్చాం కదా, నైట్ అంతగా నిద్రలేదనమాట. సో అందువల్ల మా డాడీ డ్రైవ్ చేస్తున్నారు. కానీ చాలా బాగుంటుంది కదా, పుట్టింటోళ్ళు మన ఇంటి దగ్గరికి వస్తున్నారు అని అంటే మనకి ఎంత సంతోషంగా ఉంటుంది. అసలు మా డాడీ అయితే అస్సలు రారండి. మా హస్బెండ్ ఎంత బతిమాలితే కానీ మా డాడీ అయితే రాలేదు మా ఇంటికి. అసలు మీరు రావట్లేదు అని చెప్పంటే ఇంక అప్పుడు మా డాడీ అయితే వచ్చారనమాట. ఇంకా అల్లుడు మాట కాదనలేక ఇంకా మధ్యలో ఏలూరు దగ్గరలో డాడీ అయితే కారు ఆపారు. ఇంకా అందరం కూడా టిఫిన్ చేస్తున్నాం. నేనైతే మార్నింగ్ స్టార్ట్ అయ్యే ముందులే తీసేసుకున్నాను టిఫిన్. మా చెల్లి నేను హాఫ్ హాఫ్ తిన్నాము. మా బుడ్డోడికి ఒక ఇడ్లీ అయితే అమ్మ పెట్టిందనమాట. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ అమ్మ అయితే మా ఇంటికాడ బంగాళదుంప టమాటా అండ్ గుడ్డు ఉడకపెట్టి పెట్టింది. సో హడావిడి అయిపోయింది కదా, ఇంక ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. అప్పటికప్పుడు కర్రీ అయితే చేసింది అనమాట. ఇది వచ్చి అయితే అమ్మమ్మ వడియాలు అయితే పంపించింది మా అందరికీ కూడా, మనవరాలకి కూతుర్లకి. సో అమ్మోళ్ళ ఇంట్లో పెడితే అమ్మ మాకు వచ్చేటప్పుడు అయితే ఇచ్చారనమాట. ఇంకా డాడీ మామిడికాయలు నా కోసం పుచ్చకాయ, సపోటా, ఇంకా చాలా ఐటమ్స్, ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకున్నారనమాట. అంతే అండి. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.